अग्रेसर सम्यक। संघ आरंभ। संघ दक्ष।
ప్రధాన వక్త రాజవర్ధన్ రెడ్డి గారిని, ఈ ప్రాంత సంయోజకులు అంటే తెలంగాణ అతిథిగా టీచర్ దాసరి చిన్నరాములు గారిని ఆహ్వానించినారు. సంఘ ఆరంభ. శస్త్ర పూజ ఉంటుంది ఇప్పుడు. ముఖ్య అతిథి గారు, ప్రధాన వక్త.
संघ दक्ष।
ధ్వజ ప్రణామ్. एक, दो, तीन. సంఘ ఆరమ, సంఘ దక్ష. వారు ద్విప్రాంత సంయోజక్, అంటే తెలంగాణ ప్రాంతము, ఆంధ్ర ప్రాంత సంయోజక్, అంటే కోఆర్డినేటర్, హిందూ వాహిని. వారు హైకోర్టు అడ్వకేట్ కూడా. ముందుగా ముఖ్య అతిథి గారిని వారి యొక్క ప్రబోధం చెప్పండి.
అందరికీ నమస్కారం. వృత్తి ఉపాధ్యాయుడు, పెబ్బేరు పట్టణంలో చెంచువాడ పాఠశాలలో ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్నాను. సంఘంతోని నాకు గత 6 సంవత్సరాలుగా పరిచయం ఉంది. మరి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ యొక్క 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి హైకోర్టు అడ్వకేట్ రాజవర్ధన్ రెడ్డి సార్ గారికి మరియు మన యొక్క ఆర్ఎస్ఎస్ శాఖ యొక్కటువంటి కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ 1925 సంవత్సరం విజయదశమి సందర్భంగా ప్రారంభమై కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారు ఈ యొక్క శాఖను ప్రారంభించి నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేస్తుంది. మరి ప్రపంచంలో ఇటువంటి సంస్థ, ఇటువంటి సంఘం ఎక్కడా లేదు. ప్రారంభంలో సింగిల్ డిజిట్స్తో ప్రారంభమై నేడు లక్షల మంది కార్యకర్తల సమూహంతో ఈ యొక్క ఆర్ఎస్ఎస్ సంఘం ముందుకు పోతా ఉంది. మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మూడు సార్లు నిషేధానికి గురైంది మన యొక్క సంస్థ. మొదట గాంధీ గారిని హత్య చేశారని చెప్పి మన యొక్క సంస్థకు ఆపాదిస్తూ ఒకసారి, ఇందిరాగాంధీ పీరియడ్లో ఎమర్జెన్సీ టైంలో ఒకసారి, బాబ్రీ మసీద్ కూల్చివేతలో మరోసారి, ఈ విధంగా 3 సార్లు నిషేధానికి గురై తద్వారా జరిగినటువంటి న్యాయ పోరాటంలో ఈ యొక్క సంఘానికి అటువంటి పరిస్థితికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి మన యొక్క సంస్థను మళ్ళీ ఆ నిషేధాన్ని ఎత్తివేయడం జరిగింది. అప్పటి నుండి మళ్ళీ మన కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతూ ఉన్నాయి. నేను ముఖ్యంగా ప్రతి సందర్భంలో చెప్తున్నటువంటి ఒక విషయం, మన హిందువులు అందరూ ఒక్కటే ఒక విషయం గమనించాలి.
మన భారతదేశాన్ని దాదాపుగా 800 పై సంవత్సరాలు, 600 సంవత్సరాలేమో బహుమనీయులు, సుల్తాన్లు అని ఈ నవాబులు పరిపాలిస్తే, 200 సంవత్సరాలేమో బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు. వాళ్ళు దాదాపు 800 సంవత్సరాలు పైగా మనల్ని పరిపాలిస్తే మన హిందూ ధర్మాన్ని ఏమాత్రం చెక్కు చెదరలేదు. అంటే మన వ్యవస్థలో ఉన్నటువంటి మన హిందువులందరూ ఐక్యంగా ఉండి వారి అరాచకాలను ఎదుర్కొని స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారు. కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, 800 సంవత్సరాలు పరిపాలిస్తే కూడా మన దేశాన్ని ఏమాత్రం వాళ్ళు చెక్కు చెదరనేటువంటి హిందూ వ్యవస్థను నాశనం చేయలేదు. కానీ స్వాతంత్రం అనంతరం 75 సంవత్సరాలు పూర్తయిపోయాయి మనకు. మరి ఈ 75 సంవత్సరాలు చూసినట్లయితే మన హిందూ రాష్ట్రాలు, మన దేశం 29 రాష్ట్రాలు, మొన్న మొన్ననే ఒకటి రాష్ట్రం రద్దు చేసి మొత్తం 28 రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాల్లో మనం అఫీషియల్గా 6 రాష్ట్రాలు మన హిందూ వ్యవస్థ లేదు. అక్కడ మన హిందువులు మైనార్టీలో పడిపోయారు. అన్అఫీషియల్గా మరో 3 రాష్ట్రాలు, మొత్తం 9 రాష్ట్రాల్లో మన హిందువులు మైనార్టీలో పడిపోయారు. ఇది ఏదో ఈ చిన్నరాములు చెప్పిన విషయం కాదు. సాక్షాత్తు సుప్రీంకోర్టుకు మన యొక్క హిందువులు, అయ్యా మా ఈ రాష్ట్రంలో మేము మైనార్టీలో ఉన్నాము, మైనార్టీలకు కల్పించాల్సినటువంటి పథకాలు, సంక్షేమ అంశాలు మాకు కల్పించాలని సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టే చెప్పింది, హిందువులు 6 రాష్ట్రాల్లో మైనార్టీలుగా ఉన్నారని, మరో 3 రాష్ట్రాల్లో కూడా అన్అఫీషియల్గా ఉన్నారు. ఈ విధంగా 9 రాష్ట్రాలు మైనార్టీలో పడిపోయినాయి. ఇక మనకు ఉన్నటువంటి 28 రాష్ట్రాలు, 9 రాష్ట్రాలు మనం మైనార్టీలో పడిపోతే మనకు మిగిలింది ఎన్ని రాష్ట్రాలు? 19 రాష్ట్రాలు మాత్రమే మిగిలింది. అంటే మన భారతదేశంలో మన హిందూ వ్యవస్థ మైనార్టీలో ఉందంటే మనం ఒకసారి ఆలోచించాలి, ఏం జరుగుతుంది ఇక్కడ. మరి 75 సంవత్సరాలుగా పాలకులు ఆ విధంగా మనల్ని పరిపాలించి మన వ్యవస్థను నాశనం చేసేందుకు వారి చాప కింద నీరులాగా వస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనందరం దృష్టిలో పెట్టుకొని మన హిందూ వ్యవస్థను వినాశనం జరగకుండా, నాశనం జరగకుండా మనం కాపాడుకోవాల్సిన అవకాశం ఎంతైనా మన పైన ఉందని తెలియజేస్తూ, హిందువులు చేపట్టినటువంటి ఎటువంటి కార్యక్రమానికైనా ప్రతి ఒక్కరూ పాల్గొని మన హిందూ వ్యవస్థను మనం కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.